లేదు.
గురువుగారు, శ్వేత గణపతి చరిత్ర ఏమిటి? శ్వేత గణపతి ప్రత్యేకత ఏంటి?
శ్వేత గణపతి అనేటువంటిది చాలా విభిన్నమైనటువంటి రూపమమ్మ. మనం సాధారణంగా శ్వేత గణపతి అంటే శ్వేతార్క గణపతి అనుకుంటారు. శ్వేతార్క గణపతి వేరు, శ్వేత గణపతి వేరు. ఇది తమిళనాడులోని కుంభకోణానికి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తిలోవంచుజిలోని కపర్ధీశ్వరాలయ దేవాలయ ప్రాంగణంలో ఉంటుందమ్మా. అంటే దీనికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేక గాథ కూడా ఉందమ్మా. మనకందరికీ వీక్షించేటువంటి 10TV ప్రేక్షకులు కూడా తెలిసినటువంటిదే. ఈ యొక్క అమృతమును పొందడం కోసం సముద్ర మథనాన్ని సాగించిన సంఘటనలు తెలుసు. దేవతలు ఒకవైపున, రాక్షసులు ఒకవైపున సముద్ర మథనం చేస్తున్న సందర్భంలో ఆ అమృతము మరియు ఆ సముద్రంలో ఇతర వస్తువులు, దైవిక వస్తువులను పొందడం కోసం ఎంతో ప్రయత్నం చేశారు. ఎన్నిసార్లు చేసినా కానీ వాళ్ళు ఫలితాన్ని పొందలేకపోయారు. పొందలేకపోయిన తర్వాత ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటే అప్పుడు వాళ్ళు నోరు ఖర్చుకున్నారు. అయ్యో, మనం గణపతిని పూజించలేదే, మరి గణపతి పూజించాలి అని అంటే ఇప్పుడు సముద్రం మధ్యలో గణపతి ఎక్కడి నుంచి పట్టుకొస్తారు? కాబట్టి ఏం చేశారంటే ఆ సముద్రము దగ్గర ఉన్నటువంటి దేవతాశక్తితో ఆ సముద్రం నుంచి వచ్చినటువంటి నురగ ఉంటుంది కదమ్మా, ఆ నురగని తీసుకొని గణపతి విగ్రహంగా దేవతాశక్తితో మరల్చి ఆ యొక్క నురగ రూపంలో ఉన్నటువంటి గణపతికి మొదలుగా పూజ చేసి తర్వాత మళ్ళీ తిరిగి సముద్ర మథనం అనేటువంటిది ప్రారంభించారు. చేసిన తర్వాత వారికందరికీ కూడాను ఉచ్చైశ్రవము, అలాగే పారిజాత పుష్పము, అలాగే ఇలా అనేక రకాలైనటువంటి లక్ష్మీదేవి, ఇలా అనేక రకాల ఓషధులు, అమృతం కూడా బయటపడింది. కాబట్టి ఈ యొక్క గణపతిని ఇంద్రుడు ఈ యొక్క సముద్ర మథనం అంతా అయిపోయిన తర్వాత ఇంద్రుడు తీసుకుని వెళ్ళిపోతాడు స్వర్గానికి. తీసుకుని వెళ్ళి అక్కడ స్వర్గలోకంలో ఆ యొక్క నురగతో వచ్చినటువంటి గణపతిని పూజిస్తున్నాడు. ఇంద్ర పదవి అతనికి శాశ్వతంగా వచ్చింది. తర్వాత కొంతకాలం గడిచిన తర్వాత మనకు అందరికీ తెలిసిందే, ఇంద్రుడంటే చాలా సందర్భాల్లో స్త్రీలోలుడుగా చెబుతుంటారు. అలాగే అతిలోక సౌందర్యవతి అయినటువంటి బ్రహ్మకుమార్తె అయినటువంటి అహల్యాదేవిని మోహించాడు స్వయంవరంలోనే. కాబట్టి కపటోపాయముతో, మోసముతో ఆ యొక్క అహల్యని పొందడం జరిగింది. తర్వాత తప్పు తెలుసుకున్నటువంటి అహల్యాదేవి కూడా బాధపడి శాపం ఇచ్చింది. ఆ శాపాన్ని తొలగించుకునే క్రమంలో భాగంగా ఆ యొక్క ఇంద్రుడు ఈ యొక్క గణపతి విగ్రహాన్ని చేతిలో పట్టుకొని ఈ యొక్క భూలోకంలో ఉన్నటువంటి అన్ని శివాలయాల్లో అభిషేకము, దర్శనం చేసుకోవడం, స్నానం ఆచరించడం ఇవన్నీ చేసేవాడు. అయితే ఇప్పటికీ కూడా మనము ఏ రకమైనటువంటి శాపం పొందినా ఆ శాపం బ్రహ్మహత్యా పాతకము లాంటి శాపాన్ని తొలగిపోవాలంటే ఈశ్వరారాధన చేయమని శాస్త్రం. కాబట్టి అంతటా బ్రాహ్మణోత్తముడైనటువంటి మునీశ్వరుడైనటువంటి గౌతమి అహల్యాదేవి ఇచ్చినటువంటి శాప ప్రభావం చేత ఇబ్బందులు పడుతూ ఈ భూలోకంలో ఉన్నటువంటి అనేక శైవ దేవాలయంలో ఆ యొక్క ఈశ్వరునికి అర్చన అభిషేకాదులు ఈ గణపతి విగ్రహాన్ని పట్టుకొని చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఈ కుంభకోణానికి 8 కిలోమీటర్ల దూరంలో తిరువలంచుజి అనేటువంటి ఒక ప్రాంతంలో కపర్ధీశ్వరాలయము అనేటువంటి దేవాలయం కూడా ఉంది, ఈశ్వరాలయం. ఆ ఈశ్వరాలయానికి సంబంధించినటువంటి విధానంలో పూజ చేద్దామంటే ముందుగా తన చేతిలో ఉన్న గణపతి ఎక్కడో ఒక చోట పెట్టాలి కదా, భూమి మీద పెట్టకూడదని చెప్పి మన శాస్త్రం. ఇలాంటి కథే మనకు ఎక్కడ ఉంటుంది? భూకైలాస్ సినిమాలో శివుని ఆత్మలింగం భూమి మీద పెట్టకూడదు. తద్వారా ఆ యొక్క శివలింగ ఆత్మలింగం కనుక శ్రీలంకలో అనగా ఆ లంకలోకి వెళ్ళిపోతే ఇక శివుడి యొక్క ప్రభావం చేత పూర్తిగా రాక్షస రాజ్యం అయిపోతుందని చెప్పి భావించినటువంటి వినాయకుడు బాలుడి రూపంలో వచ్చి ఆ యొక్క శివలింగాన్ని చేతపట్టుకుంటాడు. ఆ సంధ్యా ఉపాసన చేసుకోవడానికి వెళ్ళినప్పుడు 3 సార్లు పిలిస్తే నువ్వు రావాలి అని అంటాడు. అలాగే రాలేకపోయేసరికి టపాలను అక్కడ పెట్టేసేస్తాడు. ఇప్పటికీ ఆ ప్రదేశం గోకర్ణ క్షేత్రంలో విరాజిల్లుతుంది మహాబలేశ్వరుని రూపంలో. అలాంటి వృత్తాంతమే ఇది కూడా. ఆ యొక్క శ్వేత గణపతి కదా, నురగతో ఉన్నటువంటి గణపతిని ఎక్కడ పెట్టాలి, ఎవరి చేతిలోనైనా పెట్టాలి అనుకున్నప్పుడు ఈశ్వరుడే బాలుడి రూపంలో వస్తాడు. వచ్చి నేను పట్టుకుంటానని చెప్పి ఆ విధంగా బాలుని చూసిన తర్వాత నాకు ఈ యొక్క కార్యం చేసి పెట్టవయ్యా, నేను సంధ్యోపాసన చేసుకుని వస్తాను అని చెప్పి అనగా, ఈశ్వరుని ఉపాసన చేసుకుని వస్తాననగా ఆ బాలుడు ఇదే విధంగా చెప్తాడు. 3 సార్లు పిలుస్తానయ్యా, రాకపోతే నీ కింద పెట్టేసేస్తాను, నా వల్ల కాదు, నేను వెళ్ళిపోతాను అని అంటాడు. ఆ విధంగా పూజ చేసిన తర్వాత వచ్చేటువంటి క్రమంలో 3 సార్లు పిలుస్తాడు. రాలేకపోయేసరికి ఆ చెప్పిన మాట ప్రకారము ఆ యొక్క భూమిలో పెట్టేసేస్తాడు. పెట్టేస్తే ఆ భూమికి అతుక్కుపోతుంది, ఇక తిరిగి రాదు. ఇంద్రుడు ఎంతో ప్రయత్నం చేస్తాడు, ఎంతో గొప్పగా సాధించుకున్నటువంటి ఈ శ్వేత గణపతిని మనం పొందలేకపోయామని. అప్పుడు అశరీరవాణి పలుకుతుంది ఏంటంటే, గణపతి ఈ ప్రదేశంలో ఉండాలి అని అనుకున్నాడు కాబట్టి ఈ యొక్క కార్యం జరిగింది నాయన, ఇది నీ తప్పు కాదు, అది ఈశ్వర ఏచ్ఛ, గణపతి సంకల్పం అని చెప్తాడు. ఇప్పటికీ కూడా ఆ నురగ గణపతి అనేటువంటిది శ్వేత గణపతి రూపంలో అక్కడ కపర్దీశ్వర ఆలయం, కుంభకోణానికి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కపర్దీశ్వర ఆలయంలో ఉంది. అది నురగతో ఉన్నటువంటి గణపతి కాబట్టి ఆ గణపతికి ఎక్కడా కూడా మనకు పూజలు చెయ్యరు. అంటే పూజలు అంటే అభిషేకాదులు చెయ్యరు, కేవలం పచ్చకర్పూరాన్ని మాత్రమే జల్లుతారు, అభిషేకములు చెయ్యరు. ఎవరు కూడా ఆ యొక్క గణపతిని తాకరు. ఇప్పటికీ కూడా అది పూజలు అందుకుంటుందని చెప్పవచ్చమ్మా.